Hi అండి, మీ SR fashion sarees. ఈరోజు మీ ముందుకు చక్కగా వర్క్ బ్లౌజ్ saree వచ్చేసి స్ట్రైట్గా మన క్రషింగ్ లైన్స్ ఉండి చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది saree వచ్చేసేసి. బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్ బ్లౌజ్. దీనికి కూడా చక్కగా క్రషింగ్ లైన్స్ ఉన్నాయి. అలాగే saree వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంది. మనకి ఆ వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అంత వెయిట్ అనిపించదండి saree ఇది. చూస్తున్నారు కదా, మనకి క్రషింగ్ లైన్స్ అలాగే గోల్డ్ డ్రాప్స్ ఉన్నాయి చూస్తున్నారండి saree. మీరు ఒకసారి క్లోజ్లో ఒకసారి చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది saree కూడా. ఇదిగోండి ఇట్లా కాంబినేషన్ చూస్తున్నారా, అది ఎంత బాగుందో చూడండి. మన వర్క్ బ్లౌజ్తో saree అంత నిండుగా ఉంటుంది. మొత్తం వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయండి, ఫైవ్ కలర్స్ sarees చక్కగా. ఇదిగోండి డార్క్, ఇది మనకి మెరూన్ వచ్చింది కదా, ఇది డార్క్, ఇది రైపొడి కలర్లో డార్క్ అండి. ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంది saree, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్ గ్రీన్లో పాచి గ్రీన్ అండి. ఇందులో పెసరపచ్చ గ్రీన్ కూడా ఉంది, నేను చూపిస్తాను నేను మీకు. అదిగోండి చక్కగా ఎంత బాగుంది చూడండి saree, ఎక్సలెంట్గా ఉంది. ఈ saree వచ్చేసి మనకి బెనారసి బ్యూటీ saree ఉంది కదా, మనం బాగా ట్రెండింగ్ అయ్యి బాగా ఎక్కువగా అమ్మే sarees మన హైలైట్ saree అదేనండి. మీరు నన్ను బాగా ఆదరించింది కూడా ఆ శారీలోనే. ఇప్పుడు అదే saree అదే కంపెనీ అండి, బెనారస్ బ్యూటీ saree వాళ్ళ కంపెనీ ఇది గోల్డ్ డ్రాప్ sarees అని వచ్చింది. త్వరగా మనకి వచ్చింది, కొత్తగా వచ్చిందండి saree, చాలా బాగుంది. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చూస్తున్నారు కదా. అదిగోండి నేరేడు పండు కలర్ అండి. ఇది వచ్చేసేసి పెసరపచ్చలో డార్క్ అండి. అదిగోండి అస్సలు ఎక్సలెంట్గా ఉన్నాయండి ఫైవ్ కలర్స్ కూడా. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగుంది అంటే లేదు, మన ఈ కలర్స్ మొత్తంలో ఒక్కొక్క కలర్ అని ప్రతి కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది saree. మెయిన్ మనం థింక్ ఎందుకు ఇష్టపడాలక్క ఈ saree అని అడిగితే, మనకి ఎంతో లైట్ వెయిట్గా క్రషింగ్ లైన్స్తో చక్కగా గోల్డ్ డ్రాప్స్ చూస్తున్నారు కదా. మనకు వర్క్ బ్లౌజ్ కూడా చాలా అందాన్ని ఇస్తుంది. ఇప్పుడు కింద కట్ వర్క్ కూడా ఇచ్చారు వర్క్ బ్లౌజ్. అలాగే saree ఇది చూస్తాను, ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. చూస్తున్నారు కదా, ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ రేట్ అసలు ఇంపాసిబుల్ అండి. మనకు మార్కెట్లో రేట్తో దీంతో పోలిస్తే చాలా నక్కకి నాగులో కన్నా తేడా అంటారు, అంత తేడా ఉంది. నా SR fashions అంటే నమ్మకం, నాణ్యత అనేది అదేనండి. మన దగ్గర వచ్చే కాస్ట్ మీకు ఎక్కడా రాకూడదు. మన కస్టమర్లు మన దగ్గర saree తీసుకున్నారు అంటే ఆ మన SR fashions వాళ్ళైతే చూసిస్తారు, మనం త్వరగా అక్కడే పర్చేస్ చేయాలన్నట్టుగా ఉంటుంది మా దగ్గర కాస్ట్. చూస్తున్నారు కదా, ఫైవ్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు అంత త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. Only six hundred and six hundred rupees six hundred రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. చూస్తున్నారు కదా, సిక్స్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీకు ఎక్కడికైనా మేము కొరియర్ పంపిస్తామండి, అదర్ స్టేట్ తెలంగాణ కానివ్వండి, ఎక్కడికైనా సరే. ఓకే, మొత్తం sarees saree వచ్చేసి చూసారు కదా, గోల్డ్ డ్రాప్ saree అండి. చూస్తున్నారు కదండి sarees యొక్క ఫైవ్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి త్వరగా ఆర్డర్ చేసుకోండి. నేను కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా చెప్పాను. SR fashions అంటే రీజనబుల్ రేట్స్ అని చెప్పాను కదా. అలాగే ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో న్యూ మోడల్ న్యూ డిజైన్తో మీ ముందుకు వస్తానండి.